ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి సెప్టెంబర్ పదహారవ తేదీన ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో పెను మార్పులు చే చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈ యొక్క మేషరాశి వారికి వినబోతున్న ఈ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రాశి వారికి ఆసక్తికరమైన అంశాలతో పాటు మీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి మన వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాం. కానీ అంతకంటే ఫస్ట్ మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ఈ యొక్క రాశివారు ప్రయత్నం అయితే చేయండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక మీరు ఈ యొక్క రాశి వారికి మీరు చేసే పనుల పట్ల మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మీరు ఏ పని చేపట్టినా కానీ దాన్ని ఖచ్చితంగా మీరైతే పూర్తి చేసి తీరుతారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు దానిలో విజయం కూడా అందుకుంటూ ఉంటారు. అందుకే మీకు ఎక్కువగా శత్రువులు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎన్నో పనులు ఎలాగైనా ఆపేయాలని, అలాగే జీవితంలో మిమ్మల్ని మీరు ఎదగకూడదని మీ శత్రువులైతే ఉంటూ ఉంటారు చాలామంది. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడి అందరికీ కూడా చెప్పుకోవద్దు. ఎవరు శత్రువులో ఎవరు స్నేహితులో ఈ సమయంలో తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాలే ఉంటూ పైకి మంచిగా నవ్వుతూ మాట్లాడుతూ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఈ మేష రాశి వారికి ఒక్కసారి చెబితే చాలా అయితే త్వరగా అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారు మంచి నైపుణ్య తెలివిని తేటలను కలిగి ఉంటారు. చౌకచక్యంగా అధికంగా ఉంటారు. ఇక ఈ మేషరాశి వారి మాటలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఈ రాశి వారిలో కష్టపడే తత్వం చాలా ఉంటుంది. అలాగే ఏదైనా పని చేస్తే దాన్ని పూర్తి చేసే అంతవరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని కూడా చేయలేవు అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తూ ఉంటారు. అందుకోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు.
అలాగే మీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ మర్యాదైనా కానీ ఇది నాది అనుకున్నారంటే ఆ మాట మీద మీరు ఖచ్చితంగా స్టాండర్డ్గా అయితే నిలబడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక దాన్ని సాధించేంత వరకు కూడా పట్టుదలతో దాన్ని సాధిస్తూ తీరుతారు. ఇక ఈ యొక్క మేషరాశి వారు చూడటానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారు వ్యక్తులు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధంగా ఈ రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కోపం విషయానికి వస్తే వీరికి కోపం అనేది చాలా త్వరగా వస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారి అగ్నితత్వపు రాశి కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వచ్చిన కోపం పెద్దగా నిలవకపోయినా కూడా ఏదైనా అంశం పైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు ఈ రాశివారు. వీరు కోపంగానే ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాలు ఉన్నారు అంటే మా చాలా కూడా చలించిపోతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరిని ఎవరైనా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అంతేకాదు, ఎవరి మీదైనా యొక్క మేషరాశి వారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే గనక దాన్ని మార్చడం ఎవ్వరి తరం కాదు. అంటే వీరు నా వారు, వీరు నా మేలు కోరుతున్నారు అని అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా చూస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మోసం చేశారని తెలిస్తే మాత్రం జీవితకాలం వారితో మాట్లాడటానికి కానీ చూడటానికి మాత్రం ఎలాంటి కూడా ఇష్టపడరు. వారికి దూరంగా కూడా ఉంటారు ఈ యొక్క రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీరు పనిచేసే ప్రదేశంలో యొక్క మేషరాశి వారు అంకిత భావంతో అయితే పనిచేస్తూ ఉంటారు. ఒకవేళ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి ఈ సమయంలో అయితే గోచర ఫలితాలు చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటాయి. అలానే ఒకవేళ ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం అయితే లభిస్తుంది. మీరు చాలా గట్టి మనస్తత్వాలు కూడా, ఏది ఎదురైనా సరే అది మంచైనా చెడైనా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనస్తత్వం. అలానే వెనుకాడుగు కూడా మాత్రం అస్సలు వెయ్యారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వెనుకాడు మాత్రం అస్సలు వెయ్యారు ఈ యొక్క రాశివారు అయితే. ఈ జన్మించినటువంటి మేష రాశి వారి వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదుటి వారి మంచిని కోరుకుంటూ ఉంటారు. పైకి చాలా కటువుగా మాట్లాడినప్పటికీ కూడా మనసు వెన్నెలా ఉంటుంది, చాలా సున్నితంగా కూడా ఉంటుంది. మనసు అనేది ఎంత అద్భుతమైనటువంటి సున్నితత్వాన్ని కలిగి ఉంటారు అంటే ఈ యొక్క మేషరాశి వారు ఎప్పటికీ కూడా ఊహించలేనటువంటి విధంగా ఎదుటి వ్యక్తులని వీరిని అంచనా కూడా వేయలేరు. వీరు ఇంతటి సున్నితత్వం అయినప్పటికీ కూడా మనసు కలిగి ఉంటారు. వీరు వీరు సందర్భంలో వీరిని వీరు వ్యక్తిత్వాన్ని చూస్తే తప్పు పొరపాటున కూడా వీరికి ఇంత మంచి వ్యక్తిత్వం ఉందా అని చెప్పి అంచనా కూడా వేయలేరు. ఎందుకంటే వీరు పైకి కనిపించరు, కానీ చాలా మంచి మనసు ఉంటుంది. సమయ సందర్భంలో బట్టి అదే బయటకి వస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ప్రస్తుతం అయితే చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారాలు మొదలు పెట్టాలి అంటే మొదలు పెట్టవచ్చు, కానీ కష్టపడకుండా ఏది కూడా రాదు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, జాతకం బాగుంది, రాజయోగం ఉంది అని చెప్పి ఏ పని చేయకుండా అలానే ఉంటే, కనీసం ప్రయత్నించకుండా ఉంటే గనక సమస్యలు తప్పవు. కాబట్టి ఖచ్చితంగా కూడా అందరూ కూడా ప్రయత్నం చేయాలి, తగిన విధంగా కష్టపడాలి. మనం కృషి చేసినప్పుడు మనకి ఎన్ని అవమానాలు ఎదురైనా, ఫెయిలియర్స్ ఎదురైనా సరే అవన్నీ కూడా మళ్ళీ మనం తట్టుకునేలాగా ఉండాలి. ఎన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు ఎదురైనా సరే ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే విధంగా మనం ఉండాలి. అప్పుడే మన జీవితంలో విజయాలను తప్పకుండా సాధించగలుగుతూ ఉంటాము. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి ఎదగాలన్నా, జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలన్నా, కుటుంబ పరంగా అయితే, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా కూడా కలిసి రావాలి అంటే తప్పకుండా మనం ఈ యొక్క మేషరాశి వారు పాటించవలసిన నియమాలు చాలా డిసిప్లిన్గా ఉండాలి. మన శ్రమతో పాటు మన డిసిప్లిన్ అనేది కూడా అంతే అవసరం. ఎంత క్రమశిక్షణతో శ్రమిస్తూ ఉంటామో అంత గొప్ప ఫలితాన్ని చేరుకుంటాం. అంత గొప్ప విజయంతో పాటు అందరి యొక్క ప్రశంసలను కూడా పొందుతూ ఉంటారు. మీ పై పై అధికారుల నుండి మంచి ప్రశంసలను కూడా అందుకుంటారు. ఇక ఎప్పుడైనా ఈ యొక్క మేషరాశి వారు ఎవరితో అయినా మాట్లాడినప్పుడు తగాదానికి దారి తీయకుండా ఉండాలి. మీ మాట అనేది కటువుగా ఉంటుంది కాబట్టి కాస్త సున్నితంగా మలుచుకోవాలి. ఇక అలానే మీ యొక్క భాగస్వామి మాటలు మీరు విని ముందడుగు వేయాలి. అంటే ఏదైనా మీరు ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటూ ఉన్నారనుకోండి, ముఖ్యంగా అది ఇల్లీగల్ సంబంధించినటువంటి ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటూ ఉన్నారా అనుకోండి, ఇప్పుడు మీ భాగస్వామితో చర్చించి తర్వాత ఆలోచించి తాము చెప్పిన విధంగా నడుచుకోవాల నడుచుకోవడం వల్ల మీరు కోటీశ్వర్లు అవుతూ ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా కూడా మీరు ఒక విధంగా అయితే ఆలోచించినప్పుడు మీరు ఆలోచించేది మీకు సమంజసమే అనిపిస్తుంది అని కూడా మీరు ఆలోచించేది మీ సమంజసమే అనిపిస్తుంది. కానీ ఎదుటి వ్యక్తులకి యొక్క ఆలోచన విధానాన్ని ఒకసారి అడిగి తెలుసుకోవడం ఉత్తమం. ఒకవేళ తాము వద్దు అన్నా మీరు అలాగే స్టాప్ అయిపోవడం చాలా ఉత్తమం. మీ యొక్క జీవితంలో కూడా సమస్యలు అనేవి ఉండవు. అలానే మీరు సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ పదహారవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల, ఒక స్త్రీ అంటే మీ భాగస్వామి వల్ల ఇలాంటి మీరు ఏవైనా కొత్త పెట్టుబడులు పెట్టాలనుకున్నా, కొత్త వాహనాలు కొనాలనుకున్నా, ఏదైనా కొత్త స్థలాలు కొనాలనుకున్నా ముందుగా మీ ఇంట్లో ఉన్న భాగస్వామితో చర్చించండి. ఇలా చేయటం వల్ల మీకు ఉత్తమం జరుగుతుంది.